T V ninety five news స్వాగతం. కందుకూరు పట్టణంలోని ఇరవై ఐదవ వార్డు గాయత్రి నగర్లో సోమవారం పది లక్షల రూపాయలతో నిర్మిస్తున్న నూతన సీసీ డ్రైనేజీ కాలువ శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత కొద్ది సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో ప్రజలు వర్షాకాలం నీళ్లు వెళ్లే దారి లేక నీళ్లు రోడ్డుపైనే నిలబడే పరిస్థితి, డ్రైనేజీ కాలువ లేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీ మేరకు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సహకారంతో మున్సిపల్ నిధులతో డ్రైనేజీ కాలువకి శంకుస్థాపన చేయడం జరిగిందని అన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి పట్ల ఎలా పరుగులు పెడుతుందో ఇదే నిదర్శనమని ఆయన తెలియజేశారు. అనంతరం ఆ నగర వాసులు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు ఎమ్మెల్యే పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీర్ గణపతి, పట్టణ పార్టీ అధ్యక్షుడు దావా మల్లేశ్వరరావు, వార్డు అధ్యక్షుడు గుర్రం మాల్యాద్రి, పార్టీ నాయకులు పుట్టూరు శ్రీనివాసరావు, కండ్రా మాల్యాద్రి, పెంట్రాల సుబ్బారావు, గుర్రం మల్లికార్జున, సురేష్, బత్తిన వెంకయ్య మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్య బాహవే నాన్యే దిశాం పతయే నమో నమో రుద్రాయ తథా రండి సార్. నమో హిరణ్య బాహవే నాన్యే దిశాంచ పతయే నమో నమో రుద్రాయ తథా క్షేత్రాణం పతయే నమో నమో వంచితే పరివంచిత భక్తాయూనాం పతయే నమో నమః. నమ సూర్యాయ భజాయ నమ కాట్యాయ విద్యాయ నమ సూర్య
ఈ మూలకే
నమ సూర్యాయ భజాయ నమస్తే రుద్రమన్యో ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వని బాహుభ్యాముత తే నమః. యాత ఇషి శివతమా శివం బభూవతే ధనుః శివాసరవ్యాయా తవత యానో రుద్రమృడయా యాతే రుద్ర శివాతనూరఘోరా పాపకాసిని నయానస్తనువ.
అందరికీ నమస్కారం. ఈరోజు గాయత్రి నగర్లో ఈ డ్రైనేజ్ ఈ ప్రాంతం మొత్తం కూడా టౌన్కి నియర్ బై రోడ్డు ఉన్నా కూడా కొన్ని సంవత్సరాలు గత కొన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోలేక వర్షాకాలం వస్తే మొత్తం కూడా నీళ్లు నిండిపోయి నానా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. దాని నుంచి ఈ ప్రాంతంలో మన ఎలక్షన్ ఏదైతే క్యాన్వాస్లో తిరిగేటప్పుడు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చిన్న నాలుగు సెంటీమీటర్ల వర్షం పడినా కూడా ఈ ప్రాంతం మొత్తం మునిగిపోతుందని చెప్పి అందరూ కూడా మనకి చెప్పడం జరిగింది. ఆ రోజు మనం ప్రామిస్ చేసాం, ఎలక్షన్ అయిన తర్వాత వచ్చే మున్సిపాలిటీ నిధులతో కంపల్సరీగా ఈ ప్రాంతాన్ని బాగు చేస్తామని చెప్పి సుమారు ఈ ప్రాంతంలో ఇప్పటికి మనం ఈ మున్సిపాలిటీలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారి సహాయ సహకారాలతో ఈ ప్రాంతం మొత్తం వాన్ వాన్ నీటి నుంచి కాపాడేదానికి ఈ ప్రాంతం మొత్తం డ్రైనేజ్ వ్యవస్థను కల్పించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, అలాగే ఈ ప్రాంత ప్రజలు ఇన్నాళ్ళ నుంచో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ ప్రాంతంలో మన తెలుగుదేశం పార్టీకి కూడా బ్రహ్మాండమైన మెజా విజయం కట్టబెట్టారు. వాళ్ళకు కూడా కృతజ్ఞతా భావంతో మనం ఏదైతే ఎలక్షన్లో చెప్పామో దాన్ని ఈరోజు ఆ కమిట్మెంట్ పూర్తి చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రిమైనింగ్ కూడా ఒకటో రెండో రోడ్లు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రాష్ట్రం అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందనే దానికి వీటన్నిటికి కూడా ఉదాహరణ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని పురోగతి ప్రయాణం చేస్తూ ఉన్నారో దానికి మనందరం కూడా సహాయ సహకారాలు అందించి ఈ పురోగతి అభివృద్ధి వైపు మనందరం కూడా ప్రయాణించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.